హలో అందరికీ, ఇవాళ మీ ముందుకైతే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంది అనేది ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా మీకే అర్థమవుతుంది. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామా? ఇప్పుడు ఒక క్యారెట్ తీసుకోవాలి, ఒక మీడియం కీరా అయితే తీసుకోవాలి, అండ్ ఒక ఆనియన్, అదేవిధంగా టమాటో, చిన్న టమాటో, ఇవన్నీ తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మనం స్ప్రౌట్స్ అయితే ముందు రోజు నానబెట్టుకుంటాం కదా, వేరుశనగలు అండ్ పెసర్లు. పెసర్లను మంచిగా కడిగేసి నానబెట్టేసేయాలి రెండింటిని. మీ ఇష్టం, వేరుశనగలు పెసర్లే కాకుండా వేరేవి కూడా తీసుకోవచ్చు, ఉలువలు ఇంకా పల్లీలు అలా తీసుకోవచ్చు. అండ్ నేనైతే ఇక్కడ ఇవి తీసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ డే అయితే ఒక గుడ్డలో కట్టేస్తే మంచిగా మొలకలు ఎత్తుతాయి అన్నమాట. అండ్ అవి మార్నింగ్ తీసేసి ఇలా బ్రేక్ఫాస్ట్. అండ్ మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకొని salt, pepper powder and chaat masala ఇవి వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? మనం ఇలా మొలకెత్తిన వాటికన్నా ఎండువి తింటాం కదా, వాటిలో క్యాలరీస్ తక్కువ ఉంటాయంట, ఇందులో పోషకాలు ఎక్కువ ఉంటాయి. అంటే అది కచ్చవి, అంటే ఎండువి తింటాం కదా వేరుశనగలు, అలా కాల్చినవి అంటే ఫ్రై చేసుకున్నవి అలా ఉంటాయి కదండి, అవి రెండు తిన్నా ఇది ఒకటి తిన్నంత సమానం అంట. అంటే ఇందులో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి రెండింతలు తిన్నా ఇది ఒకెంత తిన్నా అట్లుంటుంది.
ఆ కాలంలో మన తాత ముత్తాతలు అయితే బాగా హెల్దీ ఫుడ్స్ తీసుకునేటోళ్ళంట. అండ్ అందుకే స్ట్రాంగ్గా ఉన్నారేమో మరి. అండ్ ఈ కాలంలో అయితే అస్సలు అలా లేదనమాట. అప్పట్లో కల్తీలు ఏది లేకపోయేది, స్వయంగా వాళ్ళ చేతితో వాళ్ళే పంటలు పండించి తీసుకునేటోళ్ళు అనమాట. ఏదన్నా రాగి జావా, జొన్న గట్క, సజ్జ గట్క అలా చేసుకొని కూడా తినేటోళ్ళు. రైస్ కూడా తినకపోయే వాళ్ళంట. అండ్ రైస్ ఇప్పటికి కూడా ఎంతమంది రాగి జావా, సజ్జ గట్కలు. ఇంతకీ ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావక్క అని అనుకుంటున్నారేమో, బట్ అందరూ హెల్తీగా ఉండాలనేదే నా కోరిక. అండ్ హెల్దీ ఫుడ్స్ తీసుకోండి, మీ ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంచుకోండి. And junk foods, oil foods and ఇంకా వేరే వేరే అన్ని ఫుడ్స్ ఎలా ఎలా తయారు చేస్తారో మనమైతే చూడం కదండి, మనం చూస్తే అస్సలు తినము. అండ్ ఇప్పుడైతే ఇవి తింటే కంపల్సరీ డిసీజెస్ అయితే వస్తాయి, రోగాలు లేనిపోనివి, హాస్పిటల్ పాలవుతారు. అండ్ తినకండి, అవాయిడ్ చేయండి అలాంటి ఫుడ్స్. అండ్ ఇలాంటి ఫుడ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అండ్ కావాలంటే మీకు ఏది తినాలని అనిపిస్తే ఇంట్లో తయారు చేసుకొని తినండి, హోమ్ మేడ్ ఫుడ్. బయట మాత్రం అస్సలు తీసుకోకండి. ఆయిల్ని చూస్తేనే నాకు ఒక్కొక్క వీడియో కరంగా ఉన్నాయన్నమాట ఆయిల్స్ని. అండ్ ఈ కాలంలో అయితే చిన్న పిల్లల నుంచి హార్ట్ అటాక్స్ అన్నీ వస్తున్నాయి. ఎవ్వరికి సంబంధం లేకుండా అందరికీ అలా అవుతుందన్నమాట. మన జాగ్రత్తలు మనం తీసుకుందాం.
ఈ బిజీ లైఫ్లో ఎవరికి టైం ఉందక్క ఇలాంటివి చేసుకొని తినడానికి అనేసి అనుకుంటున్నారా? అంటే వీలున్న వాళ్ళే చేసుకోండి, లేనోళ్ళు ఏం పర్లేదు, తప్పనిసరి అని ఏం చెప్తలేను. ఎవరికి కుదిరిన వాళ్ళు అలా చేసుకొని తినండి అని చెప్తున్నాను. అండ్ చాలా మంచిది, తీసుకోండి అప్పుడప్పుడన్నా. అండ్ రోజు కొంచెమన్నా తీసుకోండి, ఒక గుప్పెడన్నా, చాలా బెనిఫిట్స్. అండ్ మన స్టమక్ డైజెస్టివ్ కూడా అవుతుంది. అండ్ నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Until then bye. Thank you for watching my video.